హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకొని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం 129తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ మాత్రం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆలోచనలో పడ్డ స్వామీజీని చూసి దారిలో పడుతున్నారుగా. నిజమైన దైవభక్తులు, సన్యాస రూపంలో ఉన్న స్వామీజీలు అయితే వెంటనే అలాంటివి కుదరవు, నో అని చెప్పేస్తారురా. మీలాగా ఆలోచించరు. నువ్వు ఆలోచిస్తున్నావు అంటేనే నువ్వెంత వరస్ట్ ఫెలోవో అర్థమైపోతుంది. అయినా ఈ మందిరం చూస్తేనే అర్థమవుతుందిలే నువ్వెంత రసికుడువో అని. ఎందుకురా కాషాయ వస్త్రాలు వేసుకొని వాటి పరువు తీసేస్తున్నారు మీరు? ఒక్క చూపుతోనే మా అన్నయ్య నువ్వేంటో పసిగట్టేశాడు. ఇంకా నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే అవ్వదు. నిన్ను వెనక్కి తగ్గకుండా చేయాలి. పూర్తిగా నా ట్రాప్లో పడాలి అనుకుని. అన్నట్టు మర్చిపోయాను స్వామి, అక్కడికి దుబాయ్ నుంచి శేక్ష్ కూడా వస్తారు. వాళ్ళు మనీ పెట్టరు, ఏకంగా బంగారం బిస్కెట్స్ పెడతారు పెట్టుబడిగా. పనిలో పనిగా ఈ ఆశ్రమం గురించి కూడా ఒకసారి చెప్పి మీరు చేస్తున్న మంచి పనులు చెప్తే ఈ ఆశ్రమానికి కూడా బిస్కెట్ల రూపంలో డొనేషన్ చేయొచ్చేమో చెప్పలేం కదా. నేనైతే మాట్లాడాలి అనుకుంటున్నాను వాళ్ళతో. సరే స్వామి, నేను రాత్రికి వెళ్ళాలి. వెళ్ళడానికి నన్ను ఎవరూ అడ్డుకోకుండా ఉండేలా మీరే చెప్పండి. మీ ఇబ్బందులు మీకుంటాయి కదా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను రమ్మని. అర్థమైంది మీరు ఇలాంటి వాటికి దూరంగా ఉంటారని. నేను బయలుదేరుతాను మరి, మళ్ళీ రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని అద్వైత్ వెళ్ళబోతుంటే మళ్ళీ మీటింగ్ అయిపోయి ఎప్పటికి తిరిగి రాగలవు అని అడుగుతాడు స్వామీజీ. తెల్లవారుజామున 4 కల్లా మళ్ళీ ఇక్కడ ఉంటాను స్వామి. కాకపోతే ఒకటే బాధ, ఒక్కడినే వెళ్ళాలని. ఎవరైనా కంపెనీ ఉంటే బాగుంటుంది. పైగా ఆ బిజినెస్లో నేను చేయి పెడితే ఎలా ఉంటుందో మీరు మనిషిని చూసే చెప్పగలుగుతారు కదా అన్న చిన్న ఆశ. సర్లేండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేనుగా అని అద్వైత్ అనగానే, నిన్ను చూస్తే ఎందుకో చాలా ఆత్మీయుడిగా అనిపిస్తున్నావు, నేను వస్తాను కానీ తెల్లవారుజామున 4 కల్లా వచ్చేయాలి మనం అని అంటాడు స్వామీజీ. ఎలా అన్నా ఒక మనిషిని చూడగానే వాడేం చెప్తే మన మాయలో పడతాడో అది కరెక్ట్గా క్యాచ్ చేయగలవు, భలే పడ్డాడుగా అని మనసులో నవ్వుకుంటూ, అంటే మీరొస్తారా అని సంతోషంగా అడుగుతాడు అద్వైత్.
నువ్వు నన్ను నమ్మి ఇక్కడి దాకా వచ్చావు కదా, మరి నేను నీకు సాయం చేయాలిగా. కాకపోతే అక్కడికి నేను ఇలా రాలేనుగా, నా వేషధారణ మార్చాలి. వేషధారణ మార్చి నేను అందరి ముందుకి రాలేను. మనం బయటికి వెళ్ళడానికి మరొక మార్గం ఉంది, అటు వెళ్దాం అని అంటాడు Swamiji. Thank you, thank you Swami, మీరు నిజంగా నాకెంత హెల్ప్ చేస్తున్నారో తెలుసా? నా ఫ్రెండ్ చెప్పినందుకు, ఇక్కడికి వచ్చినందుకు అన్నీ మంచే జరుగుతున్నాయి. సరే, రాత్రికి మనం 9 కల్లా బయలుదేరి వెళ్దాం. ఎందుకంటే బిజినెస్ డీల్ 10 గంటలకి కదా, ఆ టైంకి బెంగళూరు సిటీలోకి వెళ్ళిపోగలం కదా మనం అని అడుగుతాడు. ఆ టైంలో వెళ్ళిపోవచ్చు అని అనగానే అద్వైత్ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. తన ప్రియ శిష్యుడిని పిలిచి స్వామికి కొంచెం సుస్థి చేసిందని, ఈరోజుకి ఎవరిని కలవరని చెప్పు, బయటికి వెళ్ళే పనుంది నాకు, మీ ఇద్దరూ కూడా బయలుదేరండి అని చెప్తాడు. అప్పుడప్పుడు రహస్య మార్గం ద్వారా బయటికి వెళ్ళి అతను చేసే పనులేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి అద్వైత్ మాట్లాడింది వాళ్ళకేమీ వినిపించకపోవడంతో సరే స్వామి అని అంటారు. రాత్రి 9 అవ్వగానే తన పూర్తి ఆహార్యం మార్చేసి రెడీగా ఉంటాడు స్వామీజీ. అద్వైత్ రాగానే, వావ్ స్వామీజీ, ఈ కాస్ట్యూమ్స్లో భలే ఉన్నారు, ఆ గడ్డం తీసేస్తే నాకంటే అందంగా ఉండేలా ఉన్నారుగా మీరు అని నవ్వుతూ అంటాడు అద్వైత్. ఓకే మరి బయలుదేరదామా, వీళ్ళు కూడా వస్తారు అని అనడంతో సరే అంటాడు అద్వైత్. వెంటనే ఆ ప్రియ శిష్యులు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఇతన్ని బాగా వాడేసుకుంటున్నాడుగా స్వామి అని అనుకుంటారు. ఆంతరంగిక మందిరం నుంచే వేరొక రహస్య మార్గం ఉండడంతో అందులో నుంచి తీసుకువెళ్తుంటే ఏమి సెట్టింగ్స్, విఠలాచార్య సెట్టింగ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయిగా అనుకుంటాడు అద్వైత్. కొద్దిగా ముందుకు వెళ్ళగానే 5 కోట్లు విలువ చేసే కారు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు అద్వైత్. డ్రైవర్ రెడీగా ఉండడంతో అందులో ఎక్కి అక్కడి నుంచి ఆశ్రమం బయటికి వస్తారు అందరూ. ఆలోచిస్తున్న అద్వైత్ని చూసి, ఏంటి బాబు ఆలోచిస్తున్నావు, ఎంత ఖరీదైన కారు వాడుతున్నాను అనా అని అడుగుతాడు దొంగస్వామి. ఎవరైనా భక్తుడు దానం చేశాడా స్వామి ఈ కారుని అని అడుగుతాడు అద్వైత్. అవును, చాలా బాగా గెస్ చేసావు అని అంటూ ఎక్కడికి వెళ్ళాలో చెప్పు బాబు డ్రైవర్కి అని అంటాడు. ఓకే అని ఒక అడ్రస్ చెప్తాడు అద్వైత్. అది బెంగళూరు సిటీలోకి ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు బాబు అని అంటాడు. ఆ అడ్రస్ విన్న స్వామీజీ, ఓ నాకు తెలియదు కదా, బెంగళూరు అని రాసుంటే అదే అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన ఏరియాలో ఫంక్షన్ హాల్స్, పెద్ద పెద్ద హోటల్స్ ఏమీ లేవే అని అనుమానంగా అడుగుతాడు స్వామీజీ.
స్వామి, నైట్ జరగబోయే పార్టీ బిజినెస్ డీల్తో పాటు రేవు పార్టీ లాంటిది. అలాంటివి మేము పబ్లిక్గా చేసుకుంటామా? మాకంటూ ప్రైవసీ ఉంటుంది కదా. పెద్ద పెద్ద హోటల్స్లో, ఫంక్షన్ హాల్స్లో అలాంటివి చేస్తే మీడియా వాళ్ళకి చిక్కుతాం కదా. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఏర్పాటు చేసుకుంటున్న మీటింగ్ ఇది. కాబట్టి పబ్లిక్కి పెద్దగా తెలియని చోటే మీటింగ్ ఉంటుంది. అది ఒక గెస్ట్ హౌస్. ఇక్కడున్న బిజినెస్ మ్యాన్ ఎవరిదో అక్కడ ఆయన ఏర్పాటు చేస్తున్నాడు అన్నీ అని అద్వైత్ అనగానే, నువ్వు చెప్పింది కూడా నిజమేలే అని అంటాడు స్వామి. ఆశ్రమం నుంచి ఆ కారు బయటికి వచ్చే లాస్ట్ మినిట్లోనే ఆ కారుకి ముందు ఒక కారు, వెనక ఒక కారు ఫుల్ సెక్యూరిటీతో బయలుదేరుతారు. అది చూసిన అద్వైత్ వీళ్ళు అని అడుగుతాడు ముందు వెనక చూస్తూ. సెక్యూరిటీ బాబు, గుర్తుపడితే జనాలు మీద పడతారు కదా, వాళ్ళని అడ్డుకోవాలంటే వీళ్ళుండాలి. పైగా ఈ మధ్య నాస్తికులు మా మీద కక్ష కట్టి మమ్మల్ని తుదముట్టించాలని కూడా చూస్తున్నారు. దేవుడు లేడు, దెయ్యము లేదు అని చెప్పి వితండవాదం చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకే మా ఆశ్రమానికి స్పాన్సర్ చేసే ఒక ఆయన సెక్యూరిటీ పెట్టారు. మంచిదే కదా స్వామి, మీలాంటి వాళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉంటే మాలాంటి వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారు కదా, పళ్ళు బిగబెట్టి అంటాడు అద్వైత్. అప్పటి వరకు ఫోన్లో వాళ్ళ సంభాషణ అంతా వింటారు దక్ష్, విజయ్. సెక్యూరిటీ కార్లు కూడా వస్తున్నాయంట బావా, వాళ్ళని నువ్వు పడుకోబెట్టే లోపు వాడెవరికైనా ఫోన్ చేస్తే ఇబ్బంది అవుతుందేమో అని అడుగుతాడు విజయ్. అలాంటిదేమీ జరగదులే, నేను చూసుకుంటాను కదా, నువ్వు చేయవలసింది మొత్తం వీడియో షూట్ చేయడమే అని చెబుతాడు దక్ష్. ఏమైనా ప్లేసెస్ తెలిసాయా బావా? మధ్యాహ్నం అనగా వెళ్ళావు, ఇందాక వచ్చావు, రావడమే బయలుదేరి ఇక్కడికి వచ్చేసాం, అడుగుదామన్నా అవలేదు అని అడుగుతాడు విజయ్. ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి వెతుక్కుంటూ మనం వెళ్ళలేం. వాడి స్థావరం ఎక్కడో కరెక్ట్గా తెలియాలి మనకి. ఒక్కొక్కటి వెతుక్కుంటూ వెళ్ళాలి అంటే చాలా టైం అయిపోతుంది. కొంచెం మూర్ఖంగానే ఉన్నారు ఇక్కడ కొంతమంది జనాలు. ఇప్పుడు ఆ బాబా మిస్ అయ్యాడని తెలిస్తే రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేస్తారు మూర్ఖపు జనం. వాడు ఇక్కడికి రాగానే ఏ హడావుడి కనిపించకపోతే అనుమాన పడతాడేమో బావా. వన్స్ గేట్లోకి వాడి కారు ఎంటర్ అయితే చాలు, ఇక వాడు తప్పించుకోలేడులే.
అది దక్ష వాళ్ళు గెస్ట్ హౌస్, బెంగళూరు సిటీ శివార్లలో నచ్చి తీసుకుంటాడు. అది కూడా తను సీఈఓగా పగ్గాలు చేపట్టాక. అక్కడైతేనే ఎవరికీ అనుమానం రాదని అక్కడికే అతన్ని తీసుకొని రమ్మని అద్వైత్కి విషయం చెబుతాడు. ఇంచుమించు 40 నిమిషాల ప్రయాణం చేసిన తర్వాత ఆ గెస్ట్ హౌస్లోకి కారు ఎంటర్ అవుతుంది. అదేంటి, అన్ని దేశాల వాళ్ళు పాల్గొనేది ఇక్కడ, ఏమీ అలికిడి లేదు అని అడుగుతాడు స్వామీజీ. స్వామి, అవేమైనా పెద్ద పెద్ద హాల్స్లో హోటల్స్లో చేస్తారా డీలింగ్స్? అలా చేస్తే మిగతా కార్యకలాపాలు ఎలా ఉంటాయి? మీడియా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? షూట్ చేసి అడ్డదిడ్డంగా రాయరు. ఇది నా రహస్య సమావేశం. అడ్రస్ ఇదే చెప్పారు కాబట్టి తప్పకుండా ఇందులోనే ఉంటుంది మీటింగ్. ఇదేమైనా చిన్ని బిల్డింగ్లా మీరు అనుమానించడానికి అని అడుగుతాడు. అది నిజమేలే అనుకుంటూ కారు దిగుతాడు స్వామీజీ. పదండి స్వామి, అందరూ వచ్చేసే ఉంటారు. ఇక్కడ కారు పార్కింగ్ ఎక్కువగా పెట్టడానికి లేదు కదా, అందుకని అటువైపు ఖాళీ ప్లేస్లో ఎక్కడో పెట్టించి ఉంటారు. అందుకే మనకి కార్లేమీ కనిపించడం లేదు. అయినా ముందు మనం వస్తే ఇంకా మంచిది కదా, మీరు ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఉండొచ్చు అని అనడంతో అది నిజమే అనుకుంటూ అద్వైత్తో పాటు లోపలికి అడుగు పెడతాడు స్వామీజీ. స్వామీజీ కారు వెనకే సెక్యూరిటీ కార్లు కూడా వచ్చి ఆగగానే గేట్ క్లోజ్ అయిపోతుంది. వాళ్ళు కూడా లోపలికి వస్తారు అతనితో పాటు. వీళ్ళందరూ నాతోనే ఉంటారు అని అంటుంటే ఎంత భయంరా నీకు అని మనసులో అనుకుంటూ, అఫ్కోర్స్ ఉండనివ్వండి, నష్టమేమీ లేదు. కాకపోతే మీటింగ్ హాల్లోకి వీళ్ళందరూ అంటే కొంచెం ఇబ్బంది. వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో వెయిట్ చేస్తారులేండి, మనది సెకండ్ ఫ్లోర్లో కదా మీటింగ్ అని ఫస్ట్ ఫ్లోర్కి తీసుకువెళ్తాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పెద్ద హాల్ ఉండడంతో మీరు ఇందులో వెయిట్ చేయండి, మీటింగ్ అయిపోయాక కాల్ చేస్తాం, మీరు కూడా పైకి వద్దురు కానీ అని చెబుతాడు అద్వైత్. స్వామీజీ వైపు వాళ్ళు చూడగానే వీళ్ళిద్దరూ రావచ్చుగా నాతో అని తన అనుచరులని చూపిస్తూ అడుగుతాడు స్వామీజీ. హా, వాళ్ళిద్దరూ రావచ్చు, సెక్యూరిటీ వైపు చూసి అలర్ట్గా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి అద్వైత్తో పాటు సెకండ్ ఫ్లోర్లోకి అడుగు పెడతాడు. పైన ఉన్న హాల్లోకి ఎంటర్ అవ్వగానే, స్వామి ఇక్కడెవరూ లేరు, అసలు మనుషుల అలికిడి ఏమీ లేదు, పైగా ఏదో డీలింగ్ అంటున్నారు, అలాంటి సెట్టింగ్ కూడా ఇక్కడ కనిపించడం లేదు అని అనుమానం వ్యక్తం చేస్తారు శిష్యులలో ఒకరు. అప్పటికే స్వామీజీకి అనుమానం మొదలవుతుంది. ఆ అనుమానంతో పాటు భయం కూడా మొదలవుతుంది. అనుమానం అద్వైత్ ముందు వ్యక్తం చేస్తారు స్వామీజీ.
మీరు ఇక్కడే కాసేపు రిలాక్స్గా కూర్చోండి, నేను చూసి వస్తాను. ఇక్కడ లేకపోతే టెర్రస్ మీద ఏదైనా ఏర్పాటు చేశారా అని చెప్పి వాళ్ళకి అక్కడ కూర్చోమని బయటికి నవ్వుకుంటూ వస్తాడు అద్వైత్. అనుమానంగా అనిపించి వెంటనే సెక్యూరిటీకి ఫోన్ చేస్తాడు స్వామీజీ. కానీ ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకొకరిది చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుమానం పెరగడంతో వడివడిగా బయటికి వస్తాడు. కింద ఫ్లోర్కి వచ్చి ఏ హాల్లో వాళ్ళని ఉండమన్నారు ఆ హాలు దగ్గరికి వెళ్ళేసరికి సెక్యూరిటీ మొత్తం దెబ్బలతో కింద పడి ఉండడం చూసి చెమటలు పట్టడం మొదలవుతాయి స్వామీజీకి. సెక్యూరిటీకి ఏమైందో చూద్దాం. కారు ఎప్పుడైతే గేట్ లోపలికి ఎంటర్ అయ్యాయో ఆ క్షణమే దక్ష్ తన ప్లాన్ మొత్తాన్ని అనుకున్నట్టుగానే ఇంప్లిమెంట్ చేయాలని ఫస్ట్ ఫ్లోర్లో రెడీగా ఉంటాడు. ఎప్పుడైతే సెక్యూరిటీ వస్తున్నారని అద్వైత్ మాటల ద్వారా విన్నాడో మెసేజ్ చేస్తాడు వాళ్ళని ఫస్ట్ ఫ్లోర్లో హాల్లో ఉండమని చెప్పమని. అద్వైత్ అదే అమలు చేయడంతో వాళ్ళు సెకండ్ ఫ్లోర్ మెట్లెక్కి పైకి వెళ్ళిన మరుక్షణం దక్ష్ ఆ హాల్లోకి ఎంటర్ అయి రెండే రెండు నిమిషాల్లో వాళ్ళని పడుకోబెట్టేస్తాడు. అప్పటి వరకు తనలో ఉన్న ఆవేశం మొత్తం వాళ్ళ మీద చూపించేస్తాడు. ఒక్కరికి కూడా రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఇవ్వడు. అదంతా చూడగానే మనమేదో ట్రాప్లో పడ్డట్టున్నాం స్వామి, వెళ్ళిపోదాం పదండి అని అనుచరులు అనడంతో అక్కడి నుంచి వడివడిగా మెట్లు దిగుతూ సగం మెట్ల మీదకి రాగానే ఎదురుగా హాల్లో సోఫాలో కాలు మీద కాలు వేసుకొని రెండు చేతులు సోఫా హ్యాండిల్ మీద ట్యాప్ చేస్తూ వాళ్ళనే సూటిగా చూస్తున్న దక్షిని చూడగానే నువ్వు నువ్వు అని షాక్ అయిపోతాడు స్వామీజీ. ఆ మరుక్షణమే అద్వైత్, విజయ్ దక్ష్ వెనక వచ్చి నిలబడి అద్వైత్ తన మొహానికి ఉన్న ముసుగు తీసేయగానే డీప్ షాక్లోకి వెళ్ళిపోతాడు దొంగస్వామి. భూమి కింద పడుకొని ఏదో చేయబోతున్నారు, అది రేపే చేసేస్తారు. దక్ష సార్ మిమ్మల్ని ఇంకా చూడలేనేమో, ఒక్కసారి మిమ్మల్ని చూడాలని ఉంది. వినీత్ నిజం చెప్పేసి ఉంటాడు కదా, నేనెందుకు మీతో రాలేదు అని కోపం వచ్చి ఉంటుంది కదా నా మీద, మీకు విషయం చెప్పలేదని. బీచ్ హౌస్లో సేఫ్గా ఉందాము అనుకున్నాను, ఇలా జరుగుతుందని అనుకోలేదు. అందరికీ నిజం చెప్పేసి ఉంటారుగా మీరు, అందరూ నా గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ కళ్ళమ్మటి నీళ్లు కారుస్తూ ఉండగానే లోపలికి ఆవిడొస్తుంది. భోజనం చేసి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకో.
ఉదయాన్నే 5 గంటలకి లేచి స్నానం చేసి ఈ బట్టలు కట్టుకో అని ఒక కవర్ అక్కడ పెట్టి ముందు లేచి భోజనం చేయి అని అనగానే చేయకపోయినా ఆవిడ ఊరుకోదని లేచి 4 ముద్దలు తప్పక తినేస్తుంది. ఈ ట్యాబ్లెట్స్ వేసుకో అని చేతిలో పెట్టగానే ఎప్పట్లాగే వాటిని బుగ్గన పెట్టుకొని నీళ్లు తాగేస్తుంది. ఇక ఏడుపు మానేసి పడుకో, నువ్వు ఏడ్చినా ఏం చేసినా ఇక ఎవరూ వచ్చి నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం జరగదు. మా సార్ అనుకున్నది చేయక మానరు. కాబట్టి ఆ ఏడుపులు ఆపేసి ఈ రాత్రికి ప్రశాంతంగా పడుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ముందులాగే వాష్రూమ్లోకి వెళ్ళి ట్యాబ్లెట్స్ ఊసేసి వచ్చేస్తుంది. ఉదయాన్నే ఎందుకు స్నానం చేసి బట్టలు కట్టుకోవాలి అని కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో పట్టుచీర ఉండడం చూసి, పట్టుచీర ఎందుకు, ఏం చేయబోతున్నాడు ఈయన, నన్ను కూర్చోబెట్టి ఏమైనా పూజలు చేయిస్తాడా? మీకు మాట ఇచ్చాను సార్, ఎలాంటి పరిస్థితి ఎదురైనా బలవంతంగా ప్రాణం తీసుకోను అని. అందుకే ప్రాణాలతో ఉన్నా ఇంకా కానీ వాడు నన్ను ఏదో చేయబోతున్నాడు. దానికన్నా నా ప్రాణం తీసుకోవడమే మంచిది కదా, నన్ను క్షమించండి సార్ అని చెప్పి ఫ్యాన్ కూడా ఆ రూమ్లో లేకపోవడంతో మంచం మీద ఉన్న బెడ్షీట్ తీసి చుట్టి మెడకి బిగించుకుంటుంది. అర నిమిషంలో ఆ రూమ్ తలుపులు తెరుచుకుంటాయి. ఎదురుగా కనిపిస్తున్న మనిషిని చూడగానే భయపడి 2 అడుగులు వెనక్కి వేస్తుంది భూమి. ఏంటి చచ్చిపోదామని అనుకుంటున్నావా అని కోపంగా అడుగుతూ అడుగులు ముందుకు వేసేసరికి ధైర్యం తెచ్చుకొని, అవును మీరు నన్ను బలి చేయబోతున్నారు, దానికన్నా ముందే నేను చచ్చిపోతే నీ కోరిక ఏదో తీరదు కదా అని కోపంగానే అంటుంది. వెంటనే అతను పక్కకి చూడగానే ఆవిడ భూమి దగ్గరికి వెళ్ళి చెంప మీద ఒకటి కొట్టి మెడకు బిగించిన దాన్ని లాగేస్తుంది. అది తీసేస్తే ఊపిరి బిగబట్టి చచ్చిపోలేనా అని కోపంగా అంటుంది భూమి. మీ అమ్మ నాన్న తమ్ముడు చచ్చిపోయినా పర్వాలేదు అనుకుంటే నువ్వు చచ్చిపో అని కూల్గా అంటాడు మిస్టర్ ఎక్స్. ఆ మాటకి షాక్ అయిపోతుంది. అమ్మా నాన్న అంటే వాళ్ళని కూడా బంధించారా మీరు అని భయంగా అడుగుతుంది. ఎస్, ఈ భయమే నాకు కావాలి. ఇందాక నువ్వు మాట్లాడిన మాటలు, ధైర్యం నాకు నచ్చలేదు. నిన్ను తాకకూడదని తాకలేదు పాప. అనవసరంగా నాకు కోపాన్ని పెంచకు. నువ్విక్కడ పిచ్చి వేషాలు వేస్తే మీ అమ్మ, మీ నాన్న, మీ తమ్ముడితో పాటు నీకు షెల్టర్ ఇచ్చి ఇన్నాళ్ళు కంటికి రెప్పలా కాపాడుకున్న ఫ్యామిలీ కూడా యమలోకానికి పయనమవుతుంది. నా గురించి కొద్దిగా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. అనవసరంగా పిచ్చి పనులు చేయకు. ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాను.
చచ్చిపోదువులే, కాకపోతే నాకు ఉపయోగపడేలా చచ్చిపోదువు. ఇప్పటికే నీ వల్ల నాకు 6 ఏళ్ళు టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వేషాలు వేశావు అంటే ఏం చేస్తానో నువ్వు ఊహించలేవు అని కోపంగా అంటుంటే, ఇలా చేయడం వల్ల నీకేమొస్తుంది? అంధవిశ్వాసాలతో మనుషుల ప్రాణాలతో ఎందుకు ఆడుకుంటున్నావు? అయినా మా లైఫ్ని నీ చేతుల్లోకి తీసుకోవడానికి నీకు ఎవరు హక్కిచ్చారు అని అడుగుతుంది భూమి. ఒకరిచ్చేదేంటి, నాకు నేనే హక్కుగా తీసుకుంటాను. నేనే రాజుని, నేను చేసిందే శాసనం, అంధవిశ్వాసాలు కాదు, నిజాలు అవి అని నవ్వుకుంటూ పనావిడికి ఈ రాత్రికి నువ్వు ఈ పిల్ల దగ్గరే పడుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, చూడు నీ ఊపిరి ఆగాలంటే అది నా చేతుల్లోనే, అనవసరంగా ఆపుకోవాలని ప్రయత్నించి నీ వాళ్ళ ఊపిరి పోగొట్టేలా చేయకు అని చెప్పి వెళ్ళిపోతాడు. చూడు, ఇక్కడ నువ్వు మాకు తెలియకుండా మా కళ్ళు కప్పి ఏమీ చేయలేవు, కానీ సైలెంట్గా పడుకో, చెప్పాను కదా ప్రశాంతంగా పడుకో అని. ఈ రాత్రికి నీ ప్రశాంతత చెడగొట్టుకోవడమే కాకుండా మమ్మల్ని కూడా ఎందుకు విసిగిస్తున్నావు అని కోపంగా అంటూ మంచం ఎక్కి పడుకుంటుంది ఆవిడ. ఇక ఆలోచించడానికి కూడా శక్తి లేక గోడకి జారగిలి పడి కూర్చుండిపోతుంది. కథ కొనసాగుతుంది. మరి భూమి జాడ కోసం చాలా పెద్ద ప్లానే వేశాడు దక్ష్. అది ఫలిస్తుందా? ఆ స్వామీజీ నుంచి నిజం రాబట్టగలడా? తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలిపండి. Thanks for watching and listening.